Hi YouTube మిత్రులు, నమస్తే అండి. నా పేరు Basha. బొలెరో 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 అంటున్నారు కాబట్టి బొలెరో వచ్చిందండి. బొలెరో పికప్ ఇది ఫుల్ క్వాలిటీ బండి. ఈ బండి వచ్చేసి గుంటూరులో ఉందండి, గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర. ఈ బండి ఫుల్ వీడియో చూపిస్తాను, చూడండి. నచ్చిన వాళ్ళు కింద నా నెంబర్ పెడతా, కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. రండి చూపిస్తాను బండి. బండి అయితే ఫుల్ క్వాలిటీ బండి అండి, ఇది చాలా బాగుంది. లోపల సీలింగ్ కానీ బండి కానీ ఎక్కడ కూడా ఫుల్ ఫ్లోర్ మ్యాట్ సహా ఉందండి. ఈ బండి ఎక్సలెంట్గా ఉంది బండి. రీడింగ్ కూడా వచ్చేసి 40,000 చిల్లర తిరిగిందండి. బండి మొత్తం ఫుల్ ఒరిజినల్ బండి అండి. బండి ఎక్కడ కూడా ప్యాచ్ వర్క్ అనేది లేదు, మొత్తం చేయించారు వాళ్ళు. టైర్లు వచ్చేసి వెనకమాల రెండు సీల్ టైర్లు వేసిస్తారండి. బాడీ మొత్తం ఒరిజినాలిటీగా ఉంది. కాంట్రాక్ట్ తిరిగిన బండి ఇది. బాడీ లోపల మొత్తం ఎక్సలెంట్గా ఉందండి బండి. తీసుకెళ్ళి పూజ చేసుకుని తిప్పుకోవటం ఈ బండి, అంత బాగుంది. వెనక టైర్లు రెండు సీల్ టైర్లు అడ్డబట్టని ఇస్తారండి. ఎదర రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినాలిటీగా ఉంది. బండి అయితే ఫుల్ క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది. ఇంజన్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇంజన్ కూడా బానెట్ లేపి చూపిస్తాను. ఇంజన్ కూడా చాలా బాగుందండి, ఎక్కడ కూడా ఆయిల్ మచ్చ అనేది లేదు. పవర్ స్టీరింగ్ బండి అండి. అట్లానే మీకు స్టార్ట్ కూడా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. డిఐ ఇంజిన్ అండి. ఎక్కడ కూడా చిన్న చెమ్మ కూడా లేదు బండికి. తొట్టి కూడా జింకు రేకేసి పెట్టారు. ఇది చాలా బాగుంది బండి. రికార్డ్ అంతా ఫుల్ ఫోర్స్లో ఉందండి. ఈ మోడల్ వచ్చేసి 2018 అండి. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా 2018. ఆల్ రికార్డ్ ఫోర్స్లో ఉండి ఫుల్ క్వాలిటీ బండి. మీకు ఈ అడ్రస్ వచ్చేసి గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర అండి. గుంటూరు బస్ స్టాండ్ నుంచి బాహుబలి డిస్ట్రిక్ట్ నడుచుకుంటూ రావచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 5,80,000 అంటున్నాడు. బార్గింగ్ ఉంటుంది. మీరు వచ్చి బండి చూసుకోండి, చూసుకున్నాక మాట్లాడదాం. ఏపీలో ఎక్కడ కావాలన్నా ఫైనాన్స్ అయిద్దండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Okay, bye.